హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేమిటో మీకు చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే తలకాయ కూర చేస్తున్నానండి. మంచిగా నీట్గా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక లీటర్ వరకు నీళ్ళు వేసి అయితే కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా ఉడికిందో చూడండి, చాలా బాగా వచ్చిందండి. దీనికైతే ఒక మూడు ఉల్లిగడ్డలు అయితే కోసుకున్నాను ఫ్రెండ్స్. ముందుకైతే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. తర్వాత అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి, కొద్దిగా రంగు మారే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ రంగు మారే వరకు చూడండి మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ తలకాయ కూర అంటే ఓ టెన్షన్ పడిపోతారండి, టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, సింపుల్గా చేసుకోవచ్చు మనము. చూడండి ఇక్కడ ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నా అండి.
మంచిగా కలర్ చేంజ్ అవ్వాలా లేదా మామూలుగా ఫ్రై అయితే చాలా
కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి, ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం.
టైం పడుతుంది? అయితే అయిపోయినాయి ఉల్లిగడ్డలు,
అయిపోయింది, చూపించు.
కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి. ఇక నెక్స్ట్ ఏం చేయాలి?
కొద్దిగా ఇది వేసేద్దాం, ఇది వేసేద్దాం.
ఏంటిది అది?
తలకాయ కూర మంచిగా ఉడకబెట్టుకున్నాం కదా,
మెత్తం సూపర్ ఉడికింది అసలు.
తిన్నావుగా పచ్చి.
తినలే, టేస్ట్ టెస్ట్ చేసిన చేతితో.
మేము చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇవి. ఉడకబెట్టినవి కూడా ముక్కలు ముక్కలు తినేస్తుందండి. కానీ కట్టెల పొయ్యి మీద మంచిగా ఉడికింది తలకాయ కూర మాత్రం.
నెక్స్ట్ ఏం చేయాలి?
ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం అంతే.
మూత పెట్టవా?
పెడతామా? సరే,
చూడండి, మూత పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలంట. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే అయింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు
కొద్దిగా ఉప్పు
కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కారం అన్నీ వేసేసి మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఉడికిందండి ముక్క మాత్రం అసలు. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
నోట్లో వేసుకుంటే కరిగిపోయింది ఫ్రెండ్స్ అసలు.
ఇప్పుడు కొద్దిగా దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకోవాలా.
దగ్గర కుక్ చేసుకొని మసాలా ధనియాల పొడి అది వేస్తే అయిపోద్ది. కొబ్బరి వేసుకుంటారు కానీ వద్దంటారు కదా, సింపుల్గానే చేసేస్తున్నా.
సరే సరే చూడండి, మళ్ళీ లిడ్ పెట్టేసి అయితే కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసుకున్నారు. మంచిగా ఉప్పు కారం అంతా ముక్కకు బాగా పట్టింది. నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ధనియాల పౌడర్ అది వేద్దాం. ధనియాల పౌడర్, గరం మసాలా, కొద్దిగా నీళ్ళు మంచిగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసేద్దామండి. మూత అయితే పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. కర్రీ అయితే రెడీగా అయిపోద్ది ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే వేసేసానండి. కర్రీ మాత్రం ఒక ఐదు నిమిషాల్లో మనం దించేసుకోవచ్చు. చాలామంది అయితే గాబరా పడిపోతారండి. పెళ్ళైన ఆడపిల్లలు అయితే మా అత్తగారింట్లో నేను తలకాయ కూర చేయాలన్నా ఎట్లుంటుందో ఏమో, వాళ్ళు తింటారో తినరో అని చాలా టెన్షన్ పడిపోతారు. ఆ టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. మంచిగా ఉడకబెట్టుకోవాలి ఫస్ట్ అనేది. మంచిగా నీట్గా కడిగేసి ఉప్పు పసుపు వేసి కుక్కర్లో మంచిగా ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా ముదురు ఉందనుకోండి, కొద్దిగా ఎక్కువ విజిల్స్ ఉడకబెట్టుకొని సింపుల్గా మనం మటన్ కర్రీ చికెన్ కర్రీ చేసినట్టే చేసుకోవాలండి. కొంతమంది కొబ్బరి వేసుకుంటారు, చింతపులుసు కూడా వేసుకుంటారండి. నేను కూడా వేస్తాను. నేనైతే ఇవాళ సింపుల్గా చేసేసాను ఫ్రెండ్స్. ఆ రెసిపీస్ కూడా నేను మీతో షేర్ చేస్తానండి. మా హస్బెండ్ వాళ్ళ అక్క అయితే చింతపులుసు వేసి బాగా చేస్తుందండి. ఓకే ఫ్రెండ్, చూడండి కర్రీ కూడా అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి. నేనైతే కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టాను కాబట్టి అసలు కర్రీ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ రోటీలో అయినా రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవాళ మా పిల్లలు అయితే చపాతీ చేసుకుంటారండి, ఖచ్చితంగా వాళ్ళు అందులోనే తింటారు. నేనైతే రైస్లోనే తింటాను ఫ్రెండ్స్. పొయ్యి లేకున్నా కానీ మనం గ్యాస్ మీద అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్, మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.